పురాణాలు, ఇతిహాసాల నేపథ్యంలో సాగే కథలతో సినిమాలు ఇటీవల విరివిగా రూపొందుతున్నాయి. అధునాతన సాంకేతికతను వినియోగించుకుంటూ పలువురు దర్శకులు ప్రేక్షకులను కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్తున్నారు. పూర్తి స్థాయిలోనే కాకపోయినా అవసరం మేరకు కొన్ని సన్నివేశాల్లోనైనా దైవత్వాన్ని చూపిస్తూ విజయం అందుకుంటున్నారు. ఆ క్రమంలోనే ప్రస్తుతం శివుడితో ముడిపడిన కాన్సెప్ట్లు ఎక్కువగా తెరకెక్కుతున్నాయి. Manchu vishnu డ్రీమ్ ప్రాజెక్ట్ శివుడి భక్తుడైన కన్నప్ప చరిత్ర స్ఫూర్తితో రూపొందుతున్న చిత్రం కన్నప్ప. Manchu vishnu ప్రధాన పాత్రలో దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కిస్తున్నారు.
కొండవాగు నీళ్లు నీకు లాలపోయనా.
కన్నప్ప వీరత్వం, ఆయన భక్తిని మేళవిస్తూ విజువల్ ఎఫెక్ట్స్ కి పెద్దపీట వేస్తూ ఈ చిత్రాన్ని తీసుకొస్తున్నారు. శివుడి పాత్రను బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ పోషించగా తిన్నడుగా విష్ణు కనిపించనున్నారు. prabhas, మోహన్ బాబు, మోహన్ లాల్, కాజల్ తదితరులు కీలక పాత్రలు పోషించిన ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. balakrishna హీరోగా దర్శకుడు బోయపాటి తెరకెక్కించిన అఖండ బాక్సాఫీస్ వద్ద ఘన విజయం అందుకున్న సంగతి తెలిసిందే. అందులో పరమశివుడి భక్తుడిగా నటించి మెప్పించారు బాలయ్య. మీరు ఆయువు కోసం భయపడతారు, మేము మృత్యువుకు ఎదురు వెళ్తాం వంటి పవర్ఫుల్ డైలాగ్స్ మారుమోగుతాయి.
మీకు సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకే పిండం పెడతాం. Both are not same.
ఈసారి అంతకు మించి అంటోంది చిత్ర బృందం. అదే కాంబినేషన్ లో అఖండ టూ తాండవం సినిమా ప్రారంభమైంది. శరవేగంగా షూటింగ్ జరుగుతున్న ఈ మూవీ సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. ఓదెల రైల్వే స్టేషన్ చిత్రానికి కొనసాగింపుగా రూపొందుతోంది ఓదెల టూ. ఓదెల మల్లన్న స్వామి తన గ్రామాన్ని దుష్ట శక్తుల నుంచి ఎలా రక్షిస్తాడనే కథాంశంతో దర్శకుడు అశోక్ తేజ తెరకెక్కిస్తున్నారు. విజువల్ ఎఫెక్ట్స్ కి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇందులో శివశక్తిగా దైవిక నాగసాధు పాత్రలో తమన్నా నటిస్తోంది. హెబా పటేల్, వశిష్ఠ ఎన్ సింహ తదితరులు కీలక పాత్రధారులు. ఈ మూవీ పాన్ ఇండియా స్థాయిలో త్వరలోనే విడుదల కానుంది. Mythological thriller Jatadhara Sudheer Babu కథానాయకుడిగా దర్శకుడు వెంకట్ కళ్యాణ్ తెరకెక్కిస్తున్న చిత్రం జటాధర. అనంత పద్మనాభ స్వామి ఆలయం చుట్టూ తిరిగే కథ ఇది. అక్కడి సంపద, వివాదాలు, పురాణ చరిత్రను చూపించనున్నారు. శివుడి నేపథ్యంలో సాగే సన్నివేశాలు ఇందులో ఉండనున్నాయి. కొన్ని రోజుల క్రితమే ఈ సినిమా చిత్రీకరణ ప్రారంభమైంది. అరవింద్ కృష్ణ, అశురెడ్డి, జ్యోతి పూర్వజ్ ప్రధాన పాత్రలో దర్శకుడు సుకు పూర్వజ్ తెరకెక్కిస్తున్న చిత్రం ఏ మాస్టర్ పీస్. సూపర్ హీరో మూవీగా రూపొందుతున్న ఈ సినిమాలోనూ శివుడి నేపథ్యం కీలకం. ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా లుధీర్ బైరెడ్డి తెరకెక్కిస్తున్న చిత్రం హైందవ. ఓ అడవిలోని పురాతన ఆలయం చుట్టూ తిరిగే కథతో ఈ సినిమా రూపొందుతున్నట్లు ఇటీవల విడుదలైన గ్లిమ్స్ చూస్తే అర్థమవుతోంది. ఇందులో సాయి శ్రీనివాస్ అఘోరాగాను కనిపిస్తున్నారని సమాచారం. సినిమాని అక్టోబర్లో విడుదల చేసేందుకు దర్శక నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు.